ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనం, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. మన దేవుడు గుండె చెదిరిన వారిని బాగు చేయు దేవుడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ భరించలేని బాధతో, వేదనతో, దుఃఖముతో, అనుకోని సంఘటనలను బట్టి గుండె చెదిరిపోయినట్లుగా ఉన్నావేమో, ఈ ఆదరణకరమైన మాట నీ కొరకే. ప్రభు నీ బాధను, నీ వేదనను, నీ దుఃఖమును చూసి, గుండె చెదిరిపోయి ఉన్న నీ పరిస్థితిని చూసి, బాధపడుతున్న నిన్ను చూసి ఈరోజు నీతో మాట్లాడుతున్నాను. నేను గుండె చెదిరిన వారిని బాగు చేయు దేవుడను అని నీతో తెలియపరుస్తున్నాను. ప్రభు బిడ్డలారా, ఒకవేళ జ జరగకూడని కార్యాలను బట్టి అయిన వారిని కోల్పోయి, ఆప్తులను కోల్పోయి, లేకపోతే ఇలువైన వాటిని కోల్పోయి గుండె చెదిరిపోయినట్లుగా ఉన్నావేమో, ఎవరిలాక బాధపడుతూ ఒక్కరిగా ఉండి దుఃఖపడుతూ ఉన్నావేమో, ఈరోజు నీతో మాట్లాడుతున్న దేవుడు నీకు ఈ మాట చెప్తున్నాడు. గుండె చెదిరిపోయిన పరిస్థితిలో ఉన్న నిన్ను నేను బాగు చేయుదును, నీ కార్యాలను నేను సఫలం చేయుదును, నీ దుఃఖమును నివారించి నీ దుఃఖ దినములను కొట్టివేసి సంతోషముతో నేను నింపెదనని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా దేవుని బిడ్డ, ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకో. బైబిల్ గ్రంథంలో యాయిరు తన కుమార్తె వ్యాధితో బాధపడుతూ ఉన్నప్పుడు, ఆమె చావనై ఉన్నప్పుడు యాయిరు ప్రభు వద్దకు వచ్చి ప్రభువును వేడుకున్నప్పుడు ప్రభువు యాయిరుతో కలిసి వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత మరొకడు వచ్చి అంటున్నాడు, యాయిరు, నీ కుమార్తె చనిపోయినది, ప్రభువుని శ్రమ పెట్టవద్దని మాట్లాడినప్పుడు యాయిరు పరిస్థితిని ఒకసారి ఆలోచించండి. ఏది జరగకూడదని యేసయ్య వద్దకు వచ్చాడో అదే జరిగినప్పుడు యాయిరు బాధ ఎలా ఉంటుందండి? గుండె చెదిరిపోయలేదా? అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య యాయిరుతో చెప్తున్నాడు, యాయిరు నమ్మిక మాత్రం ఉంచు అని మాట్లాడినప్పుడు యాయిరు కుటుంబంలో ఎటువంటి కార్యం జరిగించాడో మనందరికీ తెలిసిన విషయమే. చనిపోయిన యాయిరు కుమార్తెను సజీవంగా యాయిరు కుటుంబంలోనికి అప్పగించి చెదరిపోయిన ఆ గుండెను ఆయన బాగు చేశాడు. అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుడు, దేవుని బిడ్డ, ఒకవేళ ఏదైనా పరిస్థితిని బట్టి బాధపడుతున్నావేమో, గుండె చెదిరిపోయి ఉన్నదేమో, దుఃఖంలో ఉన్నావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితులన్నింటినీ ఆయన చక్కపరచగలిగిన దేవుడు, చెదిరిన నీ గుండెను బాగు చేయి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో, ఎవరైతే ఈ మాటలు వింటున్నారో, గుండె చెదిరిపోయి దుఃఖముతో బాధతో ఉండి కుటుంబ పరిస్థితులను బట్టి, ఆ వస్తున్న సమస్యలను బట్టి, పోరాటాలను బట్టి గుండె చెదిరిపోయి బలహీనమైపోయి దుఃఖంతో ఉన్నట్లయితే ప్రభువా, వారిని కనికరించి వారి వారి సమస్య నుంచి వారికి విడుదలనివ్వండి. అయా చెదిరిపోయిన గుండెను బాగు చేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.